సిద్దిపేట జిల్లా రెడ్డి ఫంక్షన్ హాల్లో గోదావరి గోసపైన కోరకంటి చందర్ చేస్తున్నటువంటి పాదయాత్రను ఉద్దేశించి మాట్లాడుతూ ప్రాంతంలో తాగడానికి నీరు లేక చాలా ఇబ్బంది పడుతున్నారని కాళేశ్వరంలో ఏదో ఇబ్బంది జరగదని దాని మరమ్మతులు చేయకుండా కేసీఆర్పై ఉన్న కుప్పాన్ని ప్రజలు చూపడం సరైనది కాదని తక్షణమే కాళేశ్వరంకు మరమ్మతులు చేయాలని కాళేశ్వరం బాగానే ఉన్నదని సాక్షాత్ ఇరిగేషన్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి నిండు అసెంబ్లీలో ప్రకటించాలని కాగల నుంచి చూస్తున్న కాంగ్రెస్ అరాచక పాలన నిరసిస్తూ గోదావరి కాని నుండి ఎర్లీ ఫామ్ హౌస్ కు నూట డెబ్బై కిలోమీటర్ల పాదయాత్ర చేస్తున్నామని కార్యక్రమంలో చాలా గ్రామాలలో ప్రజలు స్వచ్ఛందంగా అపూర్వ మద్దతు పలుకుతున్నారని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చంద్ర తెలిపారు తెలంగాణ ఉద్యమ మహానాయకుడు కేసీఆర్ గారు తొలి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తెలంగాణ ప్రాంతంలో నీటి సమస్య ఉండకూడదని ప్రజలు నీళ్లు లేక కులాలను పండించుకోలేక రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు నీళ్లు లేక అని ఒక దృఢ సంకల్పం కొద్దీ మొట్టమొదటి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మిషన్ కాకతీయ ద్వారా ఆనాడు నిజాం పాలనలో గొలుసు చెరువులు ఉండేవి వాటిని మొత్తానికే మటుమాయం చేసి ఈ యొక్క సమైక్య పాలకులు వాటిని పునరుద్ధరించాలని గొప్ప సంకల్పంతో మిషన్ కాకతీయ ద్వారా ప్రతి ఊర్లో ప్రతి ఎకరానికి నీళ్ళు అందించేటువంటి గొప్ప ఆలోచన చేసి మిషన్ భగీరథ ద్వారా ప్రతి ఇంటికి కూడా నీళ్ళు అందించాలనే ఒక గొప్ప ప్రయత్నం చేసి ప్రతి ఇంటికి నీళ్ళు అందిస్తూ కాకతీ కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా సముద్రంలో కలిసేటువంటి నీళ్లను తూర్పున వెళ్తున్నటువంటి నీళ్లను పడమర దిశగా ప్రవహించేటువంటి విధంగా చేసి నీళ్లను దిశను మార్చి తెలంగాణ దశను మార్చడం ఒక అపర భగీరథ ప్రయత్నం చేసి సఫలీకృతంగా కాళేశ్వరం ప్రాజెక్టును అతి తక్కువ సమయంలో పూర్తి చేసినటువంటి అపర భగీరథలు కేసీఆర్ గారు పదేళ్ల ప్రగతి ప్రస్థానంలో చాలా ప్రతి ఎకరానికి నీళ్ళు అందిస్తూ గొప్పగా పరిపాలన సాగుతున్నటువంటి క్రమంలో ప్రభుత్వం మీద కేసీఆర్ మీద సంక్షేమ పథకాల మీద అనేక అబద్ధ ప్రచారాలు చేయడం ప్రజలను తప్పులో పట్టించేటువంటి రీతిలో ఎన్నికల సమయంలో అబద్ధపు ప్రచారాలు మోసపు ప్రచారాలు జరిగినాయి అందులో భాగమే కాళేశ్వరం ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోయిందని ఒక వీడియోలను వైరల్ చేసి ప్రజలందరి కూడా మైమర్పించి ఎన్నికలలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆనాడు ఆగినటువంటి అబద్ధం దాన్ని నిజం చేయడం కోసం ఇంకా వంద అబద్ధాలు ఆడుతూ పదిహేను నెలలుగా గోదావరిని ఎండబెడుతున్నారు మా గోదావరి పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరం కూడా ఎలా ఘోర ఘోర ఏడుస్తూ ఉంటే కూడా ఇలా కనీసము పలుకు లేదు ఈ యొక్క ప్రభుత్వంలో ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి కాళేశ్వరం ప్రాజెక్టు సేఫ్ అని చెప్పేసి ప్రకటించడం కూడా జరిగింది మరి కాళేశ్వరం ప్రాజెక్టు సేఫ్ అన్నప్పుడు ఈ పదిహేను నెలలుగా అసలు నీళ్ళని ఎందుకు లిఫ్ట్ చేయలేదు కేసీఆర్ గారు గొప్ప ఆలోచనలు కొద్దీ ప్రాణహిత జీవనది కాబట్టి ఆ నీళ్ళని కూడా సముద్రంలో కలుస్తున్నాయి గోదావరి ఉప్పెంకుంటూ వెళ్తున్నటువంటి క్రమంలో హానీలను కూడా సముద్రంలో కలుస్తున్నాయి వీటికి ఆనకట్ట వేసి గొప్పగా వీటిని మన తెలంగాణ ప్రాంతానికి అందించాలనేటువంటి ఆలోచన కొద్ది మేడిగడ్డ ద్వారా మేడిగడ్డ దగ్గర సిక్స్టీన్ పాయింట్ సెవెన్ టిఎంసీ వాటర్ను లిఫ్ట్ చేసి మనం సుందిల్లా బ్యారేజ్లకు లిఫ్ట్ చేసి అక్కడి నుండి ఎల్లంపల్లికి లిఫ్ట్ చేసి అక్కడి నుంచి మిడ్మ్యానర్ లిఫ్ట్ చేసి అక్కడి నుండి అన్నపూర్ణ సాగర్కి లిప్తి చేసి అక్కడి నుండి రంగనాయక సాగర్కి లిప్తి చేసి అక్కడి నుండి కొండపోచమ్మ సాగర్కి లిప్ట్ చేసి అక్కడి నుండి మల్లన్న సాగర్కి లిఫ్ట్ చేసి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయాలనేటువంటి ఒక గొప్ప సంకల్పంతో ప్రాజెక్టు నిర్మాణం చేస్తే కేసీఆర్ గారికి ఎక్కడ పేరు వస్తుందో కాళేశ్వరం ప్రాజెక్టు మీద ప్రజలు ఎక్కడ ఓట్లేస్తారో అని చెప్పేసి ఆ రోజు ఒక దుర్మార్గమైనటువంటి ప్రచారం చేసినటువంటి ఈ యొక్క ప్రభుత్వం ఇలా దుర్మార్గమైనటువంటి రీతిలో గోదావరిని ఎండబెట్టింది నేను ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సందర్భంలో ఇదే ఐదేళ్ల పాటు అక్కడ పరవల పోటీలు నిర్వహించడం ఈ గోదావరిలో మూడు వందల అరవై ఐదు రోజులు నిండు కుండలాగా ఉండేది గ్రౌండ్ లెవెల్ వాటర్ కానీ అక్కడ ఉన్నటువంటి స్థానికులకు తాగునీరు కోసం కానీ చాలా బ్రహ్మాండంగా ఉపయోగపడేటువంటి పరిస్థితి ఈరోజు మా రామగుండం నియోజకవర్గంలో తాగడానికి సింగరేణి క్వార్టర్లకు పది రోజులకు ఒకసారి నీళ్లు ఇస్తా ఉన్నారు ఆ పది రోజులకి ఇచ్చేటువంటి నీళ్లు ఉరికి నీరు గోదావరి ఎండిపోయింది కాబట్టి డ్రైనేజ్ వాటర్ని అంతా కూడా గోదావరిలోకి వదులుతూ ఉన్నాడు ఆ డ్రైనేజీ వాటర్లు మళ్ళీ ఫిల్టర్ చేసి ఇలా మా ప్రజలకు తాగిపిస్తున్నటువంటి పరిస్థితి అందుకోసమే ఈ విషయం మా ప్రాంతంలో జరుగుతున్నటువంటి విషయం తెలంగాణ ప్రాంతానికి తెలియజెప్పాలని తెలంగాణ ప్రాంతంలో గోదావరి ఎండగొట్టడానికి ఎండ పోవడానికి కారకులు ఎవరు ఈ యొక్క అసమర్థమైనటువంటి కాంగ్రెస్ పాలన మరి పదిహేను నెలల్లో నిజంగా వీళ్ళకి చిత్తశుద్ధి ఉన్నట్టయితే ఆ పదిహేను నెలల్లో అక్కడ ఏమైనా చిన్న రిపేర్స్ ఏమైనా ఉన్నా కూడా చేపించేటువంటి వీళ్ళకు సామర్థ్యం లేదా మరికి ఇంత దుర్మార్గం ఎక్కడనైనా ఏ రాష్ట్రంలోనైనా పరిపాలన జరుగుతుందా ప్రతిపక్షాల మీద లేకపోతే కేసీఆర్ గారి మీద బీఆర్ఎస్ పార్టీ మీద కోపం ఉంటే ఉండవచ్చు కాక కానీ ప్రజలేం చేస్తున్నారు వీళ్ళ రైతులందరూ వారి కోసపడుతూ ఉన్నారు తాగడానికి నీళ్ళు ఇబ్బంది పడుతున్నటువంటి యొక్క సందర్భంగా మేము గోదావరి కన్నీటి గోస ఈ ప్రాంతంలో తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ తెలియజెప్పాలని నూట ఎనభై కిలోమీటర్లు గోదావరి ఎండిపోయిన గోదావరి నుండి కొండపోచమ్మ సాగర్ వరకు ఈ యొక్క పాదయాత్రను మొదలుపెట్టినాం ఏ గ్రామంలో మేము వస్తున్నటువంటి తర తరుణంలో ఏ గ్రామంలో చూసినా కూడా ప్రతి ఒక్కరు కూడా మా ఊర్లో మిడిమాల దగ్గర మేము చూసినాం మిడిమానేరు దగ్గర ఉన్నటువంటి రైతులందరూ కూడా ఎండిపోయింది ఈ కేసీఆర్ గారు ఉన్నప్పుడు నిండుకుండలా ఉండే మా మిడిమానేరు ఈ విధమైనటువంటి పరిస్థితి వచ్చింది వీళ్ళకు తగిన బుద్ధి గుణపాఠం తప్పకుండా చెప్తామని చెప్తున్నటువంటి పరిస్థితులను మేము కల్లారా చూసుకుంటూ వస్తా ఉన్నాం ఇప్పటికైనా కూడా ఈ ప్రభుత్వం కన్ను తెరవాలి ఇప్పటికైనా గోదావరిని నింపాలి ఆ లిఫ్ట్ చేయడానికి అవకాశం ఉండి సోర్సెస్ ఉండి కూడా ఇంత నిర్లక్ష్యమైనటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన ఉన్నటువంటి నాయకులు కానీ ప్రభుత్వాలు కానీ ఇప్పటికీ ఎవ్వరు కూడా ఇన్నడు కూడా చూడలేదు కాబట్టి ఈ సందర్భంగా మేము ఆ ప్రాంత వాసులమందరం కూడా ఈ ప్రభుత్వానికి హెచ్చరిక వేస్తున్నాం తొందరలోనే ఈ యొక్క నిండుకుండలాగా ఉన్న కేసీఆర్ గారి నేతృత్వంలో ఉన్నటువంటి గోదావరి ఏ విధంగా అయితే ఉండను మీరు ఆ విధంగా చేయకపోతే మేమందరం కూడా మూకుమ్మడిగా అమర నిరార్దీక్షలు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము తయారైనమని సందర్భంగా మేము మీ పత్రికే మిత్రుల ద్వారా ఈ యొక్క ప్రభుత్వానికి మేము హెచ్చరిక చేస్తూ ఉన్నాం తెలియజేస్తూ ఉన్నాము మిత్రులారా ఈరోజు ఉన్నటువంటి మేము వస్తున్నటువంటి క్రమంలో గ్రామాలలో చూసినట్టయితే ఆనాడు ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలను కూడా కనీసంగా నెరవేర్చలేరు హామీలను నెరవేర్చలేరు తప్పుడు ప్రచారాలు చేసిండు ఈ యొక్క ప్రభుత్వానికి మీరు నిజంగా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత నీళ్ళ కోసం మళ్ళీ ఉద్యమాలు చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది అని అనుకోలేదని చెప్పేసి ప్రజలే ఇలా చెప్తున్నటువంటి పరిస్థితి అందుకోసమే మేము కూడా కళలు కూడా అనుకోలే మళ్ళీ మా గోదావరి ఎండిపోతుంది ఈ ఎండిపోయినటువంటి గోదావరిని నింపాలని ఈ ఉద్యమం ఈ పాదయాత్రలు చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుందని కలలు కూడా అనుకోలేదు వచ్చింది కాబట్టి ఈ